ఈ పెళ్ళి అసలు ఆ మాట ఏమంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిపోతున్నాయి. ఏం చేస్తున్నావు అంటే ఇంకా చదువుకుంటున్నాడు, ఏం చేస్తున్నావు అంటే ఇంకా చదువుకుంటున్నాడు, ఎప్పుడు చూసినా చదువుకుంటూనే ఉంటావా అని చెప్తున్నారు. సార్, రెండు వేల ఇరవై రెండు నుంచి ఆశలు పెట్టుకున్నాం, మూడు సంవత్సరాలు అయిపోయింది. మీకు హార్ట్లీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదో ఒకటి మాకు డెసిషన్ చేసేసండి. ప్రైవేట్ జాబ్ అయినా చూసుకొని బతుకుంటాం. చాలా అవమానాలు అయిపోయినాయి సార్. ఎవరు చూసినా ఏమంటే అవి మాటలతో హర్ట్ చేసేస్తున్నారు. ఇంకా చదువుకుంటున్నావా, ముప్పై సంవత్సరాలు అయిపోయినా ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతావు అని చాలా మాటలతో హర్ట్ చేస్తున్నారు సార్. లోకేష్ సార్, మిమ్మల్ని మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, టూ థౌజండ్ ఎయిటీన్లో మీరు నోటిఫికేషన్ సరిగ్గా ఇవ్వలేదని ఓడిపించినారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేము వస్తేనే మొదటి సంతకం చేసి డిఎస్సి విడుదల విడుదల చేస్తామంటే మిమ్మల్ని గెలిపించినాం సార్. డిఎస్సి అభ్యర్థులు group one, group two, police constable వీళ్ళ వల్లనే మీరు రూలింగ్లో వచ్చినారు సార్. సార్, మా బాధను అర్థం చేసుకోండి సార్. మేము నిజంగా.